హాయ్ అండి, టుడే మన వారాహి అమ్మ కర్రీస్ పాయింట్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వంకాయల్ని నాలుగు చీరికలుగా కట్ చేసుకుని మంచిగా తీసేసుకుని, ముందుగా బాండీలో ఆయిల్ వేసుకుని వంకాయలనన్నీ మగ్గిచ్చి వేపించేసి తీసేసుకోవాలండి. తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక రెండు బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని అది మగ్గిపోయిన తర్వాత రెండు మూడు లవంగాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం టమాటా ప్యూరీ, టమాటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. రెసిపీ వీడియో లెంత్ అనేది సరిపోలేదండి, ముక్కలు కట్ అయిపోయినాయి. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. టమాటా పేస్ట్ కూడా మగ్గిపోయిన తర్వాత సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసుకుని కలుపుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి కొంచెం మగ్గిచ్చేసుకుని కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి.